కూకట్పల్లిలోని సంగీత నగర్లో పది సంవత్సరాల అమ్మాయి సహస్రని చంపినటువంటి వాడు, వాడి వయసు పదిహేను సంవత్సరాలేనైనా సరే వాడి యొక్క పరిణితి, వాడి యొక్క మెచ్యూరిటీ, అంటే వాడు ప్రవర్తించే విధానం చూస్తే మాత్రం చాలా పెద్ద నటుడిగా కనిపిస్తుంది. వాడు పదిహేను సంవత్సరాలే, పదో తరగతి చదువుతున్నాడు. ఎప్పుడు రోజు బయటికి వెళ్ళిపోయేవాడు ఇంట్లోనే ఉండడం, టీవీ చూస్తూ ఉండడం, న్యూస్ ఏం జరుగుతోంది, ఇంటి ఇక్కడ ఎవరెవరు వస్తున్నారు, పోలీసులు ఎవరిని ఎంక్వైరీ చేస్తున్నారు, ఇవన్నీ రోజు గమనిస్తుండేవాడట. ఈ నాలుగు రోజులు తల్లిదండ్రులకు కూడా డౌట్ వచ్చింది, వీడు ఏం చేస్తున్నాడు, ఏదైనా హారర్ సినిమా ఏమైనా చూసాడా, చూసి భయపడ్డాడా అనుకున్నారంట వాళ్ళు. ఆ తర్వాత రోజు ఈ హత్య కేసు గురించి పోలీసులు రావడం పోవడం రావడం పోవడంలో వీళ్ళు మార్పు రావడం, తల్లిదండ్రులకి ఎక్కడో డౌట్ వచ్చింది. ఒకవేళ వీడేమైనా అమ్మాయిని చంపాడా అనే డౌట్ కూడా వచ్చిందట వాళ్ళకి. కానీ ఎందుకు మనకు అనవసరంగా వాడు చంపకపోతే మళ్ళీ ఇది కదా, అయినా నా కొడుకు అలాంటి వాడు కాదులే అనుకుంటారు కదా తల్లిదండ్రులు. అంటే డౌట్ కూడా వచ్చిందంటే వాడు ఎలాంటి ప్రవర్తనలో ఉన్నాడో చూడండి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పరిశీలిస్తూనే తన యొక్క ఫ్రెండ్స్తో, అమ్మాయి మా ఇంటి పక్కనే ఉంటుంది, అమ్మాయితో నేను చాలా క్లోజ్ ఫ్రెండ్ అంటూ ఏడుస్తుండేవాడట. అమ్మాయిని ఎవరో చంపేశారు అంటూ ఏడవడం కూడా మొదలు పెట్టాడట ఆడి ఫ్రెండ్స్ చెప్తున్నారు. అంటే ఒక పదిహేను సంవత్సరాల అబ్బాయి ఇప్పటి నుంచి ఇంత పెద్ద నటుడైపోయాడంటే వాడు ఈ సమాజాన్ని బాగా పరిశీలించాడు సోషల్ మీడియా ద్వారా, వాడి యొక్క కళ్ళు ద్వారా. సమాజం కూడా ఆ విధంగా తయారయ్యింది. ఒక పదిహేను సంవత్సరాల అబ్బాయి ఒక హంతకుడిగా మారడం, కేవలం బ్యాట దొంగతనం చేసిందని చూస్తే వాడు ఏం చేయాలి, కొట్టేసి పారిపోవాలి, లేదా బ్యాట అక్కడ వదిలేసి పారిపోవాలి, లేదనుకుంటే వాడు పరువు పోద్ది అనుకుంటే ఆ బ్యాట అక్కడ పడేసి మరి నేను ఏమనుకో ఎవరికి చెప్పకని చెప్పాలి. కానీ వాడు ఆ లేదంటే ఊరు వదిలేసి పారిపోతారు ఎవరైనా. కానీ వీడేం చేశాడు, అమ్మాయిని చంపేశాడు. అంటే మనం చూస్తున్నటువంటి ఆ సీరియల్స్, సినిమాలు, అంటే సినిమా వాళ్ళది సీరియల్ తప్పు కాదు, మనం చూస్తూ మనం వాటిని ఎంకరేజ్ చేస్తాం. ఈరోజు వెబ్ సిరీస్ చూస్తే రానా నాయుడు అని ఒక వెబ్ సిరీస్ ఉంటుంది, ఎన్ని బూతులు మాట్లాడుతారో నేను చూశాను అది. మరి చూడటం మన తప్పే కదా, మనమే చూసామంటే ఆ బూతులు, ఆ సెక్స్, ఆ మాటలు. వెంకటేష్ లాంటి వాడు కూడా అలాంటి దాంట్లో నటించాడంటే ఎంతమంది ఆదర్శంగా తీసుకుంటారు. దాన్ని ఏదో పెద్ద ఇది చేస్తున్నట్టుగా సంక్రాంతికి వస్తున్నాంలో అబ్బాయి చేత బూతులు మాట్లాడించారు. అసలు సినిమా వాళ్ళు ఎలా తయారు చేశారంటే మరి మనం సినిమాలు చూసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం కదా, దీనికి ఎవడు సమాధానం చెప్తాడు? కాబట్టి సమాజంలో మనం ఎలాగున్నాము, మన పిల్లలు ఎలా పెరుగుతున్నారు అనేది కూడా తల్లిదండ్రుల బాధ్యతే. ఇంకా తల్లిదండ్రులు, టీచర్స్ అందరము గమనించాల్సినటువంటి పరిస్థితి. టీచర్స్ని చంపేసినటువంటి విద్యార్థులు, విద్యార్థుల్ని చంపేస్తున్నటువంటి టీచర్స్, పిల్లల్ని చంపేస్తున్న తల్లిదండ్రులు, తల్లిదండ్రుల్ని గాలి కొదిలేస్తున్న పిల్లలు. అసలు సమాజంలో ఈ యొక్క వార్తలు వింటుంటే జుగుప్సాకరంగా ఉంది.